హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి గోంగూర ఎండు రొయ్యలు. ఇది చాలా టేస్టీగా, ఎంతో రుచిగా, కమ్మగా నేను చేసి చూపించబోతున్నాను. ముందుగా రెండు వందల గ్రాముల రొయ్యలు నేను శుభ్రం చేసుకున్నాను. అలాగే రెండు పెద్ద కట్టలు గోంగూర, గోంగూర ఎర్ర గోంగూర తీసుకున్నాను. చాలా పుల్లగా ఉంటుంది. ఇది నోటికి చాలా చాలా రుచిగా, ఎంతో కమ్మగా ఉంటుంది. ఎర్ర గోంగూర మాత్రమే ఈ ఎండు రొయ్యల్లోకి రుచిగా ఉంటుంది, మామూలు గోంగూర కన్నా. మీరు ఎర్ర గోంగూరే తీసుకోండి. ఇంతే. ఇది ఉడికేటప్పుడు మనం మెదిపేయచ్చు అనమాట. చూసారా ఎంత ఈజీగా ఉడికిపోయిందో, రెండే రెండు నిమిషాలు. ఆ గోంగూర ఉడికిన తర్వాత ఆ గోంగూరలోనే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. అలా మెదిపేయండి గరిటెతో, ఈజీగా అయిపోతుంది. స్టవ్ మీద బాండీ ఉంచుకుని మనం తాలింపుకు తీసుకుంటున్న ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ఇందులో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఎక్కువ తీసుకోండి. గోంగూరలో పచ్చిమిర్చి కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఇవి వేగడానికి కొంచెం సాల్ట్ తీసుకోండి. అంతే అండి. ఇది ఏగుతూ ఉండంగానే మనం కొంచెం పసుపు, అలానే మనం ఒకటికి రెండు సార్లు గోరువెచ్చని నీళ్ళల్లో మనం కడిగి పక్కనుంచుకున్న రొయ్యలు, వీటిని మాత్రం చాలా నీట్గా కడగాలి. ఎందుకంటే ఇసుక మట్టి అంతా ఉంటుంది కాబట్టి. ఈ తాలింపులో ఆ రొయ్యలు అనేవి కనీసం ఐదు నిమిషాలు మంటని తక్కువ చేసుకుని స్టవ్ వేపండి. ఎందుకంటే అందులో వాసన అంతా పూర్తిగా పోయేంత వరకు కూడా చక్కగా నిదానంగా వేపండి. అప్పుడు కూర అనేది కమ్మగా, నోటికి రుచిగా చాలా బాగుంటుంది. ఆ స్మెల్ కూడా మనకు అనిపించదు. అలాగే నేను పెద్ద సైజు టమాటా ముక్కలు తీసుకున్నాను. ఎక్కువ టమాటాలు వద్దు, ఎందుకంటే మనం తీసుకున్నదే పుల్ల గోంగూర కాబట్టి టమాటా ఒకటి సరిపోతుంది. అది కూడా కొంచెం పులుపుని ఎక్కువ అవ్వడానికి నేను ఆ టమాటా వేసాను. మీకు అవసరం లేకపోతే ఆ టమాటా కూడా తీసుకోవద్దు అనమాట. అలానే రుచికి సరిపడా కారం నేను ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉంటే మాత్రం ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. సరిపడా ఉంటే మనం వేసిన కారం నేను తీసుకున్న గోంగూరకి సరిపోతుంది. అది మనం ముందు ఉడకపెట్టుకున్నాం కదా, ఈ తాలింపు కూడా పూర్తయిపోయింది, ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు గోంగూర కలపండి. గోంగూరను కూడా అదే తాలింపులో కాసేపు అలా వేపండి. వేపడం వల్ల ఆ ఉడికిన గోంగూర తాలింపులో ఏగి ఎంతో టేస్ట్గా వస్తుందండి గోంగూర ఎండు రొయ్యలు. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ. మా ఇంట్లో వాళ్ళు అయితే రొయ్యలు తినరు కానండి, ఆ గోంగూర గ్రేవీ కోసం కొట్టుకుంటారనమాట. అంత పిచ్చోళ్ళు ఉన్నారు మా ఇంట్లో.
మీకు కూడా ఉన్నారా ఇంట్లో? ఈ గోంగూర ఎండు రొయ్యల కర్రీ పూర్తయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల కూర అనేది కొంచెం గ్రేవీ గ్రేవీగా వచ్చేట్టు మనం ఒక్క ఐదు నిమిషాలు మంటని సిమ్లో పెట్టి ఉడికించండి. అప్పుడు ఆ గోంగూర ఎండు రొయ్యలు మనం వేసినవన్నీ కూడా అది గ్రేవీ గ్రేవీగా పులుసు అంతా బాగా ఉడుకుతుంది. గోంగూర కొంచెం పుల్లగా ఉంది, నేను అందుకని కొంచెం కారం కొంచెం సాల్ట్ వేసాను. మీరు కూడా ఆ కర్రీ పూర్తవుతుంది అన్నప్పుడు ఒక్కసారి ఉప్పు కారాలు చూసుకోండి. ఎందుకంటే గోంగూరలో మనం ఎంత కారం ఉప్పు వేసినా సరే సరిపోనట్టే ఉంటుంది కాబట్టి సరిపడా మాత్రమే తీసుకోండి. అంతేనండి, మన కర్రీ అనేది పూర్తయిపోయింది. ఇక దీన్ని తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా పచ్చగా ఎంత బాగుందో. ఈ కర్రీని మనం రోటీ, చపాతీ, అన్నం ఎందులోకైనా సరే వాడుకోవచ్చు. రెండు మూడు రోజులైనా తడి తగలకుండా అట్టు పెడితే కర్రీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.